శాశ్వత ప్రేమతో ప్రేమించే యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని ధ్యానాలు మరి తెలుసుకుని ఆత్మీయ సత్యాలను తెలుసుకుంటూ మరి క్రైస్తవ జీవితంలో ఎవరు భాగ్యవంతులు, మరి ఏది ఎరిగి ఉండాలి అనే మెలకువలను గురించి ఈ ధ్యానం తెలుసుకుందామండి. ప్రభు చిత్తంలో మరి ఎంతో మంది భక్తుల యొక్క అనుభవాల్ని సేకరించి మీకు అందించడానికి ప్రభు మహాకృపనిస్తున్నాడు. దాన్ని బట్టి నేను ఎంతగానో మరి సంతోషిస్తూ ప్రభుని స్తుతిస్తూ మరి మరి మన ధ్యానంలోకి వెళదాం. ప్రకాశించాలి, ప్రకాశించుటకు మేల్కొనాలి, పరిగెత్తాలి, విజయం కొరకై పరిగెత్తాలి, సమయం చేయాలి, సహాయం చేయాలి, తోడ్పడుటలో తోడ్పడుటకు సహ సహకరించాలి, విత్తాలి, కోయుటకై విత్తాలి, పోరాడాలి, జయించుటకు పోరాడాలి, ప్రార్థన చేయాలి, ఆశీర్వదించుటకు ప్రార్థించాలి, వల వేయాలి, మరి ఆత్మజాలరిగా పట్టుటకై ఆత్మలను పట్టుటకై వల వేయాలి. తర్వాత ఒక తల్లి ఆదరించినట్టుగా ఆదరిస్తా అనే మాట అరవై మూడు పదమూడులో ఆకలి తీరుస్తాడు, దాహం తీరుస్తాడు, లాలిస్తాడు, కరుణిస్తాడు, బాధపడితే హక్కును చేర్చుకుంటాడు, జాలి చూపిస్తాడు, రోగంతో ఉంటే స్వస్థపరుస్తాడు, మన తప్పులను క్షమిస్తాడు, మన కొరకు ప్రాణం పెడతాడు. నిజమైన క్రైస్తవుడు ఎల్లప్పుడూ ఆదరింపబడతాడు. అడిగిన వాటిని అనుగ్రహించే దేవుడు. యాకోబు ఆశీర్వాదం కావాలని అడిగాడు, అనుగ్రహించాడు. మన హన్న సంతానం అడిగింది, పొందింది. సొలొమోను జ్ఞానం అడిగాడు, పొందాడు. ఎస్తేరు తన ప్రజలు రక్షించాలని కోరింది, పొందింది. హిజ్కియా ఆరోగ్యం అడిగాడు, పొందాడు. సిలువ దొంగ పరలోకం కావాలని అడిగాడు, అనుగ్రహించాడు. జైలు అధికారి రక్షణ కావాలన్నాడు, రక్షణ పొందాడు. మనకు కూడా ఏది అడిగితే అది ఇచ్చే దేవుడు. యేసు వైపు చూస్తూ జీవించటం వల్ల స్వస్థత, రక్షణ, సహాయము, వెలుగు కలుగుతుంది, సిగ్గు కలుగదు. ఎలా పరిగెత్తాలి? ప్రతి భారము తీసుకుని పరిగెత్తాలి. ప్రతి సమస్త భారము తీసివేయగలడు. పాపం విడిచిపెట్టి పరిగెత్తాలి. అతిక్రమం దాచిపెట్టకూడదు. వెనుక ఉన్న లక్ష్య పెట్టక పరిగెత్తాలి. ముందున్న వాటి కొరకు వేగిరపడుచు పరిగెత్తాలి. ఏసే గురికలికి పరిగెత్తాలి. విశ్వాసముతో పరిగెత్తాలి. నిరీక్షణతో పరిగెత్తాలి. మన నిరీక్షణ క్రీస్తే. పౌలు జీవితంలో ఎంతో చక్కని సందేశాలను ఇచ్చాడు. ఆ లక్ష్యము ధ్యేయము కలిగి ఆసక్తితో శ్రమించాడు. మనము అటువంటి స్ఫూర్తితోనే సాగిపోవాలి. పిల్లల ఎడల తల్లిదండ్రుల బాధ్యతలో ప్రేమించాలి, ఉపదేశించాలి, నడకనేర్పాలి, శిక్షించాలి, గద్దించాలి, పెంచి పెద్ద చేయాలి, సమకూర్చాలి. పిల్లల బాధ్యత ఏంటి? క్రమశిక్షణ కలిగి ఉండాలి, విధేయత చూపాలి, గౌరవించాలి, పెద్దలను గౌరవించాలి, తల్లిదండ్రులు సంరక్షించాలి, దేవునికి లోబడాలి, వారి దినములందే జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఆ దేవుని చిత్తంలో ఇది నా చెప్పబోయేటువంటి వాక్యంలో మరి నూట ముప్పై ఎనిమిది కీర్తన ఎనిమిదిలో యెహోవా నా పక్షము కార్యం చేసి సఫలం చేయును అని చెప్తూ ఎవరు భాగ్యవంతులు? లేయా ఒక సమయంలో ఆద ఆదికాండం ముప్పై పదమూడులో దాసి జిల్ఫాన్ ఇచ్చినప్పుడు ఆ కొడుకు పుడితే యాకోబుకి ఆషేరు అని పేరు పెట్టింది. చక్కటి పేరు. భాగ్యవతి అనుకున్నది. నేను భాగ్యవతిని అనుకుంది. భర్త ప్రేమ పొందలేదు. ఆమెలో ఆ భాగ్యం తెచ్చిపెట్టింది. ఫార్చునేట్, లక్కీ కాదు కానీ భాగ్యం తెలుగులో చక్కటి మాట. దేవుడు మనల్ని రక్షణ పొందిన అనుభవంలో భాగ్యవంతులు అంటాడు. ద్వితీయోపదేశకం ముప్పై మూడు ఇరవై తొమ్మిదిలో చక్కటి మాట ఉంది. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. భాగ్యమైన మాట రక్షణ పొందిన వారు భాగ్యవంతులే. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? భాగ్యవంతుడికి వ్యతిరేక పదము రక్షణ నోచుకునేవారు. చెడును బాగు చేయుటకు రక్షణ ఇవ్వడానికే బాగు దేవుడు క్రీస్తు లోకానికి వచ్చారు కదా. ఈయన నిజముగా లోక రక్షకుడు. ఈయన అనుభవంలో మనము మన జ్ఞానము మరి ఆ పని ఏది నరకంలో ఉండదు. ఇస్రాయేల్ దేశం గురించే భాగ్యము గొప్పదన్నాడు కదా. సిలువలో మన పాప క్షమాపణ పరిశుద్ధ జీవితం ద్వారా ఆధ్యాత్మికత సిలువనిస్తుంది కదా. సమాధానము, సంతోషము, పరలోక ప్రవేశము అది సిలువ ద్వారానే మనం అందు అందుకుంటాం కనుక రక్షణ పొందాక ఆ భాగ్యము గొప్పది. అదే గమ్యము గురి మన విశ్వాస కావాలి. దేవునికి అప్పగించుకోవాలి. రాబో తరములకు పునాది మనమే. ద్వితీయోపదేశక ఎనిమిది పద్దెనిమిదిలో మీరు భాగ్యం సంపాదించకు మీకు సామర్థ్యము కలుగచేయవాడు ఆయనే. ఆ భాగ్యవంతులు అవడానికి సామర్థ్యము దేవుడే ఇస్తాడు. మన భాగ్యవంతుల్ని ఎరుగుతూ మరి సేకరి కొన్ని అనుభవాలు సేకరించిన అనుభవంలో నేను ఎరుగుదును అనే మాట గురించి ఈరోజు ధ్యానిద్దాం. I know that. ఎవరు భాగ్యవంతులో తెలుసుకోవాలి మనం. మనం తెలుసుకున్న విషయాల్లో ఈ భక్తి జీవితంలో మనకి భక్తుల యొక్క దుప్పట్లు ఎలా అందుకున్నారు, మన తరం తర్వాత మన దుప్పటి, మన యొక్క భక్తి జీవితం దుప్పటి మనకి ఎవరు అందుతుందో మనం ఆలోచించుకుని జీవించాలి. మన తర్వాత ఎవరి మీద పడగలదో, ఏలియా దుప్పటి ఎలీషా మీద పొందాడు, మోషే దుప్పటి యెహోషువ, పౌలు దుప్పటి తిమోతి. మనలో మన జనాల్లో ఎటువంటి పరిచర్య దీవించబడుతుందో మనం చూసుకుని బ్రతకాలి. వాళ్ళే భాగ్యవంతులు. మరి తను యోబు అన్న మాట ఎంత గొప్ప మాట. తను ఎంత ఆత్మ జ్ఞానంతో పరిశుద్ధాత్మ శక్తితోనే నా విమోచకుడు సజీవుడని భూమి మీద నిలిచినని ఎరుగుదును అన్నాడు. ఎరుగుదునన్న మాటలు ఏడు ఉన్నాయి. నూట ముప్పై ఐదో కీర్తన ఐదులో యెహోవా గొప్పవాడనియు మన ప్రభు సమస్తము దేవతల కంటే గొప్పవాడని ఎరుగుదును. యోహాను తొమ్మిది ముప్పై ఒకటిలో దేవుడు పాపుల మనవి ఆలకించుదని ఎరుగుదును. రోమా ఏడు పద్దెనిమిదిలో ఇది వివరంగా చెప్పుకుందాం మళ్ళీ. ఏడు పద్దెనిమిదిలో నాయన శరీరమందు ఏది నివసింపదని నివసింప నేరదని ఎరుగుదును. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో మరి దేవుని సంకల్పం చొప్పున సమస్తము సమకూడి జరుగు జరుగుదని ఎరుగుదుము. అదే రకంగా మరి రెండో కొరింథీ ఐదు ఒకటిలో భూమి మీద మన శరీరం శిథిలమైపోయినా పరలోకంలో నిత్య నివాసం ఉంటుందని మేము ఎరుగుదుము. మూడో యోహాను మూడు రెండులో ప్రియులారా దేవుని పిల్లమని ఎరుగుదుము, ఆయన పోలి ఎందుమని ఎరుగుదుము. నేను ఎరుగుదుము అని నేను ఎరుగుదునని నాలుగు సార్లు, మేము ఎరుగుదుము అని మూడు సార్లు ఉంది. కొన్ని తెలుసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. మన విమోచకుడు సజీవుడు. మొదటి మొదటిది చూసుకుందాం. భూమి మీద మరలా నిలిచిన ఎరుగుదుము. మొదటిగా అసలు ఆ మూడు మాటలు ఎంత విలువని చూడండి. విమోచకుడు సజీవుడు, భూమి మీద నిలుస్తాడు. ఇదే సంపూర్ణ సువార్త. మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, మరలా వస్తాడు. ఇది సంపూర్ణ సువార్త. ఇది ఆత్మ నేత్రాలతో యోబు చూడబట్టి సజీవ విమోచకుడుగా మాట వాడాడు. మరి యోబు చాలా పురాతనంగానే రాసినటువంటి అబ్రహాం సమకాలికుడట. మోషే అది కూడా రాశాడు, కానీ ఇంకా ఇంకా దాని ముందే యోబు ఉన్నాడు అంటారు. యోబుకి గ్రహించి ఎలా గ్రహించాడు? పరిశుద్ధాత్మ ద్వారా. విమోచకుడు అంటే బంధింపబడిన స్థితిలో విడుదల పొందటం. క్రీస్తు మనకు అనుభవాలన్నీ మనకి బంధింపబడిన అనుభవాల నుంచి మనం విమోచించడానికి వచ్చిన విమోచకుడు కదా. క్రయధనంగా వచ్చాడన్న విమోచకుడుగా మాట్లాడాడు, ఆ మాట వాడాడు. మరి మానవాత్మ ద్వారా క్రీస్తుకి తెలుసు కనుక మన మానవాత్మ విలువ సిలువ ఎక్కి విమోచన క్రయధనముగా, చూసారా మాట, విమోచన క్రయధనము. విమోచకుడు అన్నాడు యోబు. ఇక్కడేమో విమోచన క్రయధనముగా అనేకులు రక్షించడానికి క్రీస్తు వచ్చాడు అన్నారు. ఈ రక్షణ ధనము అపరిమితమైంది, ఎన్నో తరాలకు దాగి ఉంది. అది పొందిన వారే భాగ్యవంతులు. క్రీస్తు తిరిగి మరణం జయించి లేచాడు. పరిశుద్ధుల్లో పాపంతో విజయం పొందాడు. పాపం లేనివాడుగానే జీవించాడు. అయితే యేసుని ఎరిగి ఉంటే మన జీవితం కూడా, మనం మన బిహేవియర్ కూడా సరిగ్గా ఉండాలి. లేంచో అవమానించినట్టే దేవుణ్ణి, మనల్ని నిందల పాలు చేసి కనిపెట్టుకుని, మనం నిందల పాలు అవ్వకుండా కనిపెట్టుకుని మనం జాగ్రత్తగా బతకాలి. మనం ఈ తరమును గురించి ఆలోచిస్తాం, కానీ మనలో నుంచి ఎన్నో తరాల వరకు దేవుడు చూస్తాడు. అబ్రహాము చూడలేదా? ఎన్నో తరాల తర్వాత ఎంత ఆశీర్వదిస్తానది ఇప్పుడు నెరవేర్పు ఇశ్రాయేలు జనాంగం చూడలేదా? రాబో కాలంలో రక్షించబడాలని సేవ చేయాలి మనం. మరి ఎల్ఎఫ్ వారు కానీ, పెంతెకొస్తు వాళ్ళు, బిల్లీ గ్రాహం, భక్త్ సింగర్ హోసన్న వీళ్ళందరి యొక్క అంచెలు ఎంత చక్కటి పరిచయం చేస్తూ ఇప్పుడు ఎంత విజృంభించి స్వల్పంగా ఆరంభించిన సేవ ఎంతగా మరి విస్తరించిందో గమనిస్తున్నాం. తరతరాలకు విశ్వాసం నిలుస్తుంది, శాఖోపశాఖలుగా స్ప్రెడ్ అవుతుంది, బహుతరములకు సంతోషకరణంగా చేస్తాన వాగ్దానం నెరవేరుతుంది. యెషయా అరవై పదిహేనులో నిన్ను శాశ్వతమైన శోభాతిశయముగ చేతున్ బహుతరములకు సంతోష బహుతరములకు సంతోష కారణముగా చేసెదను. మనకెంత చక్కటి వాగ్దానం ఉందండి. మన తరమే కాదండి, మన తరతరాలకు సంతోషకరణంగా మనం చేస్తాను. లేము తేజరిల్లుము అని చక్కటి వాగ్దానం మనం స్వతంత్రించుకుందాం. అంతా నాకే తెలుసు. ఈ భక్తుడు ఎంత చక్కగా చెప్తాడు, నీ నా నాకే ప్రభువా నాకే తెలుసు, నేనే బతకగలను, నాకే ఈ లోకం అంతా ఉందని మనం ధైర్యంగా బతుకుతున్నాం. కానీ మరి యేసు ప్రభువా నువ్వు మరలకుండా ఉండు, పిలా పిలా దగ్గర మౌనంగా ఉన్నావు కదా, నీ నీ నా పని నేను చేసుకుంటా, నీ నువ్వు మాత్రం మౌనంగా ఉండు అని చెప్పి మనం సొంతంగా కార్యక్రమాల్లో ఉంటున్నామని చెప్తాడు. నిజమే కదా, కొన్నిసార్లు జాగ్రత్త పడదాం. భారతీయులు జలగ వంటి వారట అని ఒక భక్తుడు అన్నాడు. ఒక్క మాట, ఎందుకంటే వాళ్ళు స్వార్థపరులుగా ఉంటారట. బ్రతుకు మాట ఒక్కటి కావాలి, మనం మనం మాట్లాడ మాట, మనం చేసే క్రియలు ఒకటే కావాలి. దేవుడు గొప్పవాడిని ఎరుగుదుము, సమస్త దేవతల కంటే గొప్పవాడిని ఎరుగుదుము. మరి యోహాను మూడు ముప్పై ఒకటిలో దేవుడు పాపుల మనవి ఆలకింపడ ఆలకింపడు అని ఎరుగుదుము. ఇది ఎవరన్నారు? గుడ్డి బిచ్చగాడు అన్నాడు. గుడ్డివాడి మాట మనం నమ్మము, బిచ్చగాడి మాట నమ్మం. కానీ గుడ్డి బిచ్చగాడు మాట్లాడే మాట బైబిల్ గ్రంథంలో పొందుపరిచాడు. అది ఒక సత్యం కాబట్టి నీ ప్రార్థన దేవుడు వినకపోతే వీరికంటే తక్కువ వారమని మనం పరిగణించబడతామేమో, జాగ్రత్త పడదాం, సరిగ్గా ప్రార్థించుకుందాం. మనకున్న హక్కు ఏదనగా మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడనే ధైర్యంతో బ్రతుకుదాం. ప్రార్థన ఆలకించేవాడా అని ప్రభు పేరుంది అని ఎరుగుదుము. మనం సేవకుడు చందా వేస్తున్నాం, అని చేస్తున్నాము అని అని మనం భక్తులు అనుకున్నామేమో, కానీ ఈ సత్యాన్ని మనం ఎలా స్వతంత్రించుకుందామో, మనం ఏం ఎరుగుదామో మనం గమనించుకోవాలి. ఒక ఒక ఆత్మన చర్చకి తీసుకురాలేకపోతే, ఆహ్వానించలేకపోతే, ఆత్మ జాగ్రత్తగా లేకపోతే మన జీవితాలు, మన యొక్క సాక్ష్యం ఏది? ఏది నీ సాక్ష్యము, ఏది నీ త్యాగము, యేసు వార్తను చాటింపను అని చక్కటి పాట ఉంది. అంతేకాదు మరి ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నేను ఉండునట్లు ఆత్మాభిషేకమేమో అని మనం పాడుకుంటున్నాం. కానీ మన మరి ఒక్క ఆత్మ రక్షించకుండా నేను అక్కడ నేను పరలోకంలో ఏ ముఖం పెట్టుకుని వెళ్ళగలనని చెప్తే, ఏ ముఖం కూడా తోడవద్దు అని చెప్తే ఎన్ని పాటలు పాడుకుంటున్నాం. కానీ క్రియాత్మకంగా ఏ ఎన్ని ఆత్మలు రక్షించుకున్నాం ప్రభు కొరకు, ఎన్ని ఎంతమంది కుటుంబీకులను కానీ సమాజంలో కానీ ఎంతమంది ఉజ్జీంపజేసాం మన ప్రవర్తన ద్వారా, మన భక్తి ద్వారా. ఒక్కసారి మన దేవుడు మనల్ని చూస్తున్నాడు, మనం ఎరుగుతాం కనుక మనం జాగ్రత్త పడదాం. యెషయా యాభై ఒకటి పదహారులో ఆకాశ భూమి చూడండి, అక్కడ వారు అక్కడ అందరూ చనిపోతాం, లక్ష్యం లేనివాడు కూడా దేవుని దృష్టిలో దోమలాంటి వాడని చెప్పాడు. దాంట్లో సమానము, దేవ భయం లేని వాడు అట్టి వారే, అంత సూక్ష్మ జీవులు వంటి వారమే. అయితే రోమా ఏడు పద్దెనిమిదిలో శరీరం మనం మంచిది ఏది నివసింపుతుంది ఎరుగుదును. మనం మంచి మరి పౌలు ఎంత సేవ చేశాడండి, పద్నాలుగు పత్రికలు రాశాడు, డెబ్బై సంఘాలు కట్టాడు, మూడు ఖండాలు సువార్త చేశాడు, సువార్తికుడు అపొస్తలుడుగా ఉన్నాడు. అందరి పేర్లు తర్వాత నేను ఎంతకి సుడ్డికి తర్వాత మరి పెర్సిస్ని మరి ఎఫ్ఎఫ్రటిస్ ఎంతమంది అండి ఎఫ్ఎఫ్రా ఒక్కొక్కరి గురించి ఆయన ఆయన ఎంత చక్కటి శ్రద్ధ తీసుకున్నాడు. చివర ప్రతి పత్రికల చివర అన్ని పేర్లు ఉంటాయి చూసారా, అంతమంది పేర్లు గుర్తుపెట్టుకుని అంత శ్రమలో ఉండి కూడా ఎంత గుర్తుపెట్టుకున్నాడు. మనం ఎటువంటి సేవ చేస్తున్నామండి, ఎటువంటి ప్రేమ ఇతరులు ఎడలు చూపిస్తున్నాం? అందరూ సొంత కార్యాలు చూస్తారు కదా, ప్రభు కార్యాలు చూడడం. మరి మనం నిజంగా ఇప్పటికైనా మన సొంత స్వార్థంతో ఉండకుండా ప్రభు కొరకు ఏదన్నా చేయడానికి, ఏదన్నా విజ్ఞాపన చేయడానికి, ఏదన్నా ప్రేమ చూపడానికి, ఏదన్నా మన తోచిన సహాయం చే ప్రభు కొరకు చేయడానికి మనం పురుకొల్పబడదాం. ఆయన అన్ని ఎరుగుదును, ఎరు ఎరిగేవాడుగా ఉన్నాడు. మనం ఏం చేస్తున్నామో చూసేవాడుగా ఉన్నాడు. తర్వాత అది మనం మరి రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో దేవుని ప్రేమించే వారి సంకల్పం చొప్పున మరి అన్ని సమకూడి జరుగుతాయని ఎరుగుదుము అనే మాట బట్టి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక రాజు యాపిల్ కోస్తా బటన్ వేలు కోసేసుకున్నాడంట. కోసుకుంటే వెంటనే మరి మంత్రి చూసి అంతా మంచి మేలుకేనండి అన్నాడట. ఆడికి కోపం వచ్చి ఇలా అంటావా అని చెప్పి జైలు వేస్తాడు. సరే ఒకసారి వేటకెళ్తే అడవికులు చంపుతామని చూస్తూ అయ్యో వీడికి అవుతుపాడు, ఈ బటన్ వేలు లేదు, మనకి శాపం వస్తుంది అని చెప్పి వాడిని రాజుని పిలిపిస్తాడు. విడిపిస్తే వాడు పరిగెత్తుకుని వచ్చి, ఆ మంత్రి నువ్వు చేసింది నువ్వు చెప్పింది నిజమే అంటే నేను చెప్పాను కదా, నన్ను కూడా నీతో పాటు వస్తుంటే నేను కూడా మరి నన్ను చంపడానికి తీసుకెళ్ళిపోయేవాళ్ళు, నిన్ను వదిలిపెట్టి అది కూడా మంచి కదా మంచిగా కదా నన్ను జైల్లో పెట్టావు అన్నాడు. నిజంగా ప్రతిదీ కూడా సమకూడి జరుగుతున్న మాటకి సరిగ్గా సరిపోద్ది. దేవుని ప్రేమించే వారు సంకల్పం మాకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఏ నష్టం ఏ ఏ రకమైన ఈ మరణాలు కూడా ఇవన్నిట్లో కూడా ఆయన సంకల్పం చొప్పునే మనకు మేల్కొల్పుల కోసమే మనకు బుద్ధి రావడానికి జరుగుతాయని మనం నమ్ముకోవాలి. తర్వాత మరి రెండో కొరింథీ ఐదు ఒకటిలో భూమి మీద ఈ శిథిలమైపోయే శరీరం ఉంటుంది కానీ ఆ పరలోకం అందరినీ నిత్య నివాసం అక్కడ ఉంటుందని ఎరుగుదుము. మనం కూడా ఎరిగినే మనం ఎరుగు జీవించాలి. మరణాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. శరీరం శిథిలపోయే సమయం వచ్చింది సిద్ధపడకూడదు. దేవుని సన్నిధిలో ఆనందించగలమని మనం సంతోషపడటంగా సిద్ధపడాలి. మరణం నాకు భయపడకుండా సిద్ధపడాలి. నేను కూడా సిద్ధపడుతున్నాను అదే రీతిగా. ఎందుకంటే మనం ఏ రోజు ప్రభు పిలుస్తాడో తెలియని రోజులుగా ఉన్నది. ఏ ఏ క్యాన్సర్ వ్యాధులు, పెరాలసిస్, స్ట్రోక్స్, యాక్సిడెంట్స్ ఇవన్నీ కూడా విపరీతమైపోయినాయి ఈ రోజుల్లో. ఈ అనుభవాల్లో మనం ధైర్యంగా మరి ఏ అనుభవం అయినప్పటికీ దేవుని చిత్తంలో భయ గడగడ వణుకుతూ సంతోషిస్తూ ఆయనతో భక్తితో మన భద్రతతో ఆయన చిత్తం జరుగు వరకు మన రక్షణ కవచంగా రక్తపు కంచెతో మనల్ని మన కుటుంబాలని భద్రపరుచుకుందాం. ప్రార్థన పెంచుదాం, నీతిగా జీవిద్దాం. మరి మరణం తప్పదు, నిత్య జీవం ఉంటుంది, అది ప్రవేశించగలదని ఎరుగుదుము. ఈ అనుభవాలను బట్టి ఎరిగిన సత్యాలను మనసులో ఉంచుకుని ప్రభువా నువ్వు కోరినట్టు జీవిస్తాను, మరి నువ్వు కోరినట్టుగా సమయం గడుపుతాను, నువ్వు కోరినట్టుగానే నా బిడ్డలను పెంచుకోలేకపోయాను క్షమించు, నా నేను సరిగ్గా జీవించలేకపోయాను క్షమించు, నన్ను సరిచేయి ప్రభువా, నా కుటుంబాన్ని సరిచేయి ప్రభువా అని మనం సదా సదా మన దేవుణ్ణి మనం అడగటానికి మనం ఇష్టపడుతూ ఉండాలి. దేవుడు ప్రతిష్ఠించిన మార్గము మనసాక్షి కల్మషం లేకుండా ఉంచుకోవాలి. తర్వాత నిర్మలమైన ఉదక స్నానం చేయాలి. విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి ఉండాలి. యథార్థమైన హృదయం కలవాలి. సమాజంలో కూటం మానకూడదు. ప్రేమ సత్కారం చేయటకు ఒకరినొకరు మనం పురుకొల్పుకోవాలి. ఇటువంటి అనుభవాల ద్వారా మనం ఎప్పటికప్పుడు మన దేవుని కొరకు జీవించటానికి మనం ఎప్పుడు కూడా ఇష్టపడే వాళ్ళంగా ఉండాలి. ప్రభు యొక్క కృప కొరకు మనం ఎదురు చూసే వాళ్ళంగా ఉండాలి. మరి ప్రభువు ఈ దేవునికి ఇష్టంగా ఉండే వాళ్ళు ఎవరు? విశ్వాసం లేకుండా దేవునికి సాక్షిగా ఉండుట మరి మనకి ఆ అసాధ్యం అని చెప్పి హెబ్రీ పదకొండు ఆరులో ఉంది కదా. మన విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసం లేని క్రైస్తవ జీవితము వ్యర్థము. అబ్రహాం యొక్క విశ్వాసం మనకు నీతిగా ఎంచబడింది. విశ్వాసం మనకు రెండు విషయాలు బోధిస్తుంది. దేవుడున్నాడని, ఆయన హృదయపూర్వకంగా వెతికితే ఫలం దొరుకుతుందని నమ్మాలి. విశ్వాస వీరులు జాబితా ఉంది కదా. విశ్వాస తండ్రి అని అబ్రహాముకు పేరుండింది. మరి ఎంతో చక్కగా ఆయన విశ్వాసకర్త కొనసాగించేవాడిని యేసు వైపు చూడాలని కూడా మనకి సమస్తము సాధ్యమనే దేవుని వైపు చూస్తూ సమస్తము మరి దేవుని శక్తి మీద ఆధారపడిందని అటువంటి వారి ఇష్టం గనక విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండటం అసాధ్యం అనే మాట ముందు గ్రహించుకోవాలి. మరి రెండో రెఫరెన్స్ గా విరిగి నలిగిన మనసు గల వారు దేవునికి ఇష్టలు. కీర్తనలు యాభై ఒకటి పదిహేడు. వీళ్ళే భాగ్యవంతులు. విరిగి నలిగిన మనసుంటే మన పాపాన్ని ఒప్పుకుని పశ్చాత్తాపంతో దేవుని దగ్గర రావాలి. ఇలాంటి మనసే దేవునికి ఇష్టమైన బలి. మన దుఃఖంతో ఉండాలని దేవుని ఉద్దేశం కాదు. ఇలాంటి మనసు వచ్చిన వారికి శాశ్వత ఆనందం ఇవ్వాలని దేవుని కోరిక. వారి ధర్మ మనసులో ధర్మవిధులు ఉంచుతాను, వారి హృదయాల మీద రాస్తానని చెప్తున్నాడు హెబ్రీ ఎనిమిది పదిలో. మనస్సు మన వ్యక్తిత్వానికి కేంద్ర బిందువు. సామెతల పంతొమ్మిది ఇరవై ప్రకారము మరి నరుని హృదయాలోచనలు అనేకము, కానీ అవన్నీ ప్రక్కన పెట్టి దేవుని ఆలోచన చొప్పున నడవాలి. మన మనసులో ఎల్లప్పుడూ దేవుని ఆలోచనలు, శైతాను ఆలోచనల మధ్య మనకెప్పుడు పోరాటమే ఉంటుంది కదా. మన దేవునికి ఇష్టలుగా ఉండాలని ప్రయత్నించాలి. దావీదు బత్షెబను మోహించి దగ్గర తెచ్చుకుంటాం, అది జీవితంలో పెద్ద పాపం. ఆయన దేవుడి పాదాల దగ్గరికి వచ్చాడు. మనందరము జన్మతః పాపులమే, క్షమాపణ పొందాడు. దేవుని మహాకృప వల్ల దేవుని రక్తంతో శుద్ధీకరింపబడి మనల్ని ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు. తెలియక పాపం చేస్తే విరిగిన హృదయంతో ఆయన పాదాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయనకి ఇష్టం అవుతామని దావీదు ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. నీ మూడోది నీతి మంతులు ఆయనకి ఇష్టం. యేసు ప్రభు రక్తంలో భాగ్యవంతులుగా ఉండే నీతిమంతులు దుర్నీతిలో నుంచి మనం తప్పించబడి దేవుని కృప చేత రక్తం వల్ల మనం దుర్ విడుదల చేశాడు కాబట్టి మరి మనకి ఇష్టలుగా ఉండటానికి ప్రయత్నించాలి. మరి లూకా సువార్త పద్దెనిమిది తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు తామే నీతుల మొత్తం నమ్ముకుని ఇతరులు తృణీకరించే వారు కొందరితో ఉపమానం చెప్పాడు. అప్పుడు అతను ఇతరు నీతిమంతులు తీర్చబడి తన ఇంటికి వెళ్ళానని చెప్పుతూ తగ్గ సుంకరి మరి ఆ పరిసయ్యుడు అనుభవంలో తగ్గించుకున్నవాడు హెచ్చింపబడిన హెచ్చింపబడినాడు తగ్గింపబడు అని చెప్పాడు కదా. మనం జాగ్రత్త పడాలి. నీతిమంతుడు ఆయనకి ఇష్టం. నీతిమంతుల్ని బలపరచడానికి ఆయన సంచారం చేస్తూ ఆయన కనుదృష్టి మనల్ని బలపరుస్తుందని నమ్మాలి. తర్వాత నాలుగోదిగా సత్యవర్తనులు ఆయనకి ఇష్టలు. సామెతలు ఇరవై రెండు పన్నెండు ఇరవై రెండు. అబద్ధంలాడి పెదవులు యెహోవాకు హేయములు. మరి మనం సత్యవర్తులుగా ఉండాలి. ఎలా మాట్లాడాలో ఏం చెప్పుదామో చింతించద్దు. ఏం చెప్పాలో దేవుడే మీ మీతో ఉండి మాట్లాడతాడని చెప్పాడు కదా. సత్యవర్తలతో నోటిలో నోటితో మనం సత్యమే పలకాలి. మరి ఏ మనసులో ఆలోచిస్తామో ఆ అదే మాట్లాడాలి. ఒక మాట ఒకటి చెప్పి ఒకటి చేయడం కాదు, క్రియల ద్వారా మనం ఎరగనది చెప్పకూడదు. దేవుని కొరకు సత్యవర్తులుగా జీవించడం నేర్చుకోవాలి, అప్పుడే ఆయనకి ఇష్టం. ఐదవదిగా దేవుని గురించి జ్ఞానము నాకు ఇష్టము. యెహోషువ ఆరు ఆరులో అన్నాడు. మన ఇహలోక సంపత్తుల గురించి కాక దేవుని గురించిన జ్ఞానం బట్టి అతిశయించాలి. మరి ఆ జ్ఞానం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ద్వారా పొందుకుంటాం. యాకోబు మూడు పదిహేడులో పైనుండి వచ్చే జ్ఞానం మొట్టమొదట పవిత్రమైనది, ఆ తర్వాత అది సమాధానమైనది, మృదువైనది, సులభంగా లోబడినది, కనికరంతో మంచి ఫలంతో నిండుకున్నది, పక్షపాతమైన వ్యభిచారణైన లేనిది. ఈ వాక్యం ధ్యానిస్తే మన మంచి గుణాలన్నీ జ్ఞానం ద్వారా వస్తాయని తెలుస్తుంది. ఈ గుణ గుణగణాలన్నీ కలిగి ఉన్నప్పుడు దేవునికి ఇష్టలంగా ఉంటాం. ఆరవదిగా యథార్థంగా ప్రవర్తించే వారికి ఇష్టలు. సామెతలు పదకొండు ఇరవైలో అన్ని విషయాల్లో నిజాయితీగా నమ్మకంగా ఉన్నవారు దేవునికి ఇష్టలై ఉంటారు. దేవుడు మాకు ఇచ్చిన తలాంతులు దేవుని మహిమాత్మై వాడి యథార్థంగా జీవిస్తే మనం దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత బలా నమ్మకమైన మంచి దాసుడు అనిపించుకుంటాం. యథార్థత కలిగి ఉండటం అంటే వ్యభిచారం లేకుండా. ఆ విధంగా మనం ఎప్పటికప్పుడు మరి అలా ప్రవర్తించే వారికి ఏ మేలు చేయక మానడని కీర్తనలు ఎనభై నాలుగు పదకొండులో ఉంది, దావీదు రాశాడు. తర్వాత చివరిగా ఉపకార ధర్మం చేయవారు దేవునికి ఇష్టలు. హెబ్రీ పదమూడు పదహారు. ఇతరులకు సహాయం చేయుట, వారి కష్టాలు ఆదుకుంటా, అనుకున్న దాంట్లో కొంత భాగం అట్టడుగున ప్రజలకు ధర్మం చేయుట, ఈ గుణాలు ఎంతో ఇష్టం. అందుకే ప్రభు ధర్మం గురించి మాట్లాడుతూ వారి రహస్యముందు చేసిన ఫలం ఇస్తాడని చెప్పాడు. వీళ్ళకు చేయి చేసిన వారికి అనేక దీవెనలు కలుగుతాయి అన్నాడు. నిజమైన భక్తి ఏదంటే విధవరాళ్లకు, తండ్రి లేని పిల్లలకు చేయూత ఇవ్వడమే వాక్యం చెప్తుంది. మరి మార్కు తొమ్మిది పదిహేడులో నిత్య జీవంలో వారసులగుటకు నేనేం చేయాలని యేసు అడిగినప్పుడు నీకుందంతా అమ్మ బీదలకేమో అని సమాధానం మనం చూస్తున్నాం. ఇవన్నీ మనం తెలుసుకున్నాం. మేము మన ఏడు పాయింట్లు నేను పెట్టాను. మనందరము భాగ్యవంతులమే. దేవ యెహోవా రక్షించిన నీవు నీ సాటి ఎవరు? మరి ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. మనందరం రక్షించబడిన వారమే. అటువంటి అనుభవంతో ఆయనకి ఇష్టంగా జీవిస్తూ ఈ దినాన ధ్యానంలో మరి ప్రభు మనకిచ్చినటువంటి తలంపులతో మన హృదయాన్ని నిండా నింపుకుని పవిత్ర జీవితం జీవిస్తూ నిత్యత్వం కొరకు సిద్ధపడదాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.